వివేకా హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరిని కడప జైల్లో బెదిరించిన ఘటనపై మరోసారి విచారణ చేపట్టారు. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలోని కమిటీ గురువారం జైల్లో విచారణ జరిపింది. ఎవరి సూచనల మేరకు డాక్టర్ చైతన్యరెడ్డిని కడప జైలులోని వైద్య శిబిరానికి పిలిచారని నాటి అధికారులను ప్రశ్నించినట్లు తెలిసింది. దస్తగిరి బ్యారెక్లోకి చైతన్యరెడ్డి వెళ్తుంటే ఎందుకు వారించలేదని నిలదీసినట్లు సమాచారం.
వివేకా కేసులో ఏ ఫైవ్గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యరెడ్డి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన జైల్లో ఎస్ఎస్ఆర్ బ్యారక్లో ఉన్న దస్తగిరిని కలిసి ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ చేసినట్లు ఫిర్యాదులు వచ్చాయి. ఈ కేసులో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్రెడ్డికి అనుకూలంగా సీబీఐకి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెబితే ఇరవై కోట్లిస్తానని, లేదంటే బయటకొచ్చిన తర్వాత చంపేస్తామని చైతన్యరెడ్డి బెదిరించినట్లు దస్తగిరి కడప రిమ్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై డాక్టర్ చైతన్యరెడ్డి, అప్పటి Kadapa jail superintendent Prakash, D S P Nagaraju, C I ఈశ్వరయ్యలపై case నమోదైంది. ఈ అంశంపై లోతుగా విచారణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే విచారణ కమిటీని నియమించింది. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలోని కమిటీలో Kadapa D M H O Nagaraju, R D O John Irwin, Vijayawada jail అధికారి ఇర్ఫాన్ ఉన్నారు. రెండు వారాల కిందట కడప జైలుకు వచ్చి విచారించిన కమిటీ గురువారం మళ్లీ విచారణ జరిపింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన దస్తగిరిని బెదిరించిన సమయంలో విధుల్లో ఉన్న జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ను విచారణకు పిలిపించిన ఎస్పీ విక్రాంత్ పాటిల్ చాలాసేపు ప్రశ్నించారు. ఎవరి సూచనల మేరకు డాక్టర్ చైతన్యరెడ్డిని కడప జైల్లోని వైద్య శిబిరానికి పిలిచారని అడిగినట్లు తెలిసింది. దస్తగిరి బ్యారక్లోకి చైతన్యరెడ్డి వెళుతుంటే మీరు ఎందుకు వారించలేదని అధికారుల్ని ప్రశ్నించినట్లు సమాచారం. ఆ రోజుల్లో విధుల్లో ఉన్న జైలర్ రఫీతో పాటు వార్డర్లను విచారించారు. జైల్లో విధుల్లో ఉన్న డాక్టర్లు పుష్పలత, ప్రవీణ్ను ప్రశ్నించారు. డాక్టర్ పుష్పలతపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఈమె ఎక్కువగా వివేకా కేసు నిందితుడు శివశంకర్ రెడ్డికి సహకరించి ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంతో ఉన్నారని కడప రిమ్స్కు వెళ్లే విధంగా సిఫార్సు చేసినట్లు అభియోగాలు ఉన్నాయి. డాక్టర్ పుష్పలతను కర్నూలు ఎస్పీ ప్రశ్నించినట్లు తెలిసింది. ప్రస్తుతం ఈమె కడప రిమ్స్లో పనిచేస్తున్నారు. దస్తగిరి, ఆయన భార్య షబానాను విచారణా కమిటీ ప్రశ్నించే అవకాశం ఉంది. అన్ని కోణాల్లో విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక అందించాలని కర్నూలు ఎస్పీ భావిస్తున్నారు.